తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల పార్టీ అని, పార్టీకి కార్యకర్తలే బలమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. మంగళగిరి తరువాత రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గానికే ఎక్కువ నామినేటెడ్ పదవులు వచ్చాయని ఆయన అన్నారు. స్థానిక ఆనంద్ రీజెన్సీలోని పందిరి హాల్లో క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం ఈరోజు పండుగ వాతావరణంలో వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీలతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ తాము అందరినీ కలుపుకుని ముందుకు సాగుతున్నామని, అందరికీ గౌరవం దక్కేలా చూస్తున్నామని అన్నారు. మనమంతా క్రమశిక్షణతో పనిచేస్తూ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు చాలా కష్టపడ్డాము అని అన్నారు. అలుపెరగని పోరాటాలు చేశామన్నారు. ప్రజల పక్షాన పోరాడినందుకే గత వైకాపా ప్రభుత్వం తమపై కేసులు పెట్టింది అని, అయినా వాటి గురించి పట్టించుకోకుండా కేడర్ కోసం ప్రజా సమస్యలపై పోరాటాలు చేశామని గుర్తు చేశారు.
అలాగే ఆ మొత్తం క్లస్టర్ క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం కోరుతున్నాం. నగర కమిటీ కూడా రావాలి. రెండు ఇరవై రెండవ వార్డు, ఇరవై మూడవ వార్డు సంతకాలు తీసుకోలేదు, పేపర్లు నా దగ్గర ఉన్నాయి. ఇరవై రెండు, ఇరవై మూడు దయచేసి సంతకాలు పెట్టిన పేపర్లన్నీ నాకు హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా కోరుతున్నాం. సంతకాలు పెట్టిన కూడా నాకు అందజేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. N T R, N T R, N T R, Telugu Desam party, Telugu Desam party.
మల్లెపూదండ మా కన్న తల్లికి మంగళారతులు, మంగళారతులు. కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మల్లెపూదండ మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, విరవిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
సార్ ఒకసారి ఎలా చూడండి రైట్.
మధ్య రాంబాబు, తర్వాత నక్కా చిట్టిబాబు, నక్కా చిట్టిబాబు గారు, మర్రే శ్రీనివాసరావు గారు, శెట్టి జగదీష్ గారు, శెట్టి జగదీష్ గారు, కంటిపూడి శ్రీనివాస్ గారు, కంటిపూడి శ్రీనివాస్ గారు, కొయ్యల రమణ గారు, కొయ్యల రమణ గారు, రెడ్డి మహేశ్వరరావు గారు, రెడ్డి రావికొండల గారు, పేరు వేరే ఉంది, రెడ్డి రవి గారు, కొల్లి బుచ్చి గారు, జానకి రామయ్య గారు, ఉప్పులూరు జానకి రామయ్య గారు, మొహమ్మద్ సత్యాన్ని గారు.
రండి రండి రండి, తీసారులేండి తీసారండి స్వామి పెడదాంలేండి స్వామి.
ఇప్పుడు దాకా మనం అనేకమైన సమావేశాలు ఏర్పరచుకున్నాం, కానీ ఎంత త్వరగతిన సమావేశాలు పూర్తి చేసుకున్నాయి ఎక్కడా కూడా ఎప్పుడు మనం చేసుకోలేదు. ఈ రోజు నేను ప్రసంగిస్తున్నాను. నా తర్వాత గన్ని కృష్ణ గారు ప్రసంగించిన తర్వాత వేదిక పైన ఉన్న క్లస్టర్స్ ఎవరైతే ఉన్నారో సభ్యుల్ని మనం సన్మానించుకొని కార్యక్రమాన్ని ఇక్కడితో ముగించిపోతా ఉన్నాం. ముందుగా ఈ యొక్క క్లస్టర్స్ కానీ, యూనిట్స్ కానీ, బూతుల కింద కానీ మీ అందరినీ నియమించడంలోని అనేకమైన కసరత్తులు చేయడంతో పాటు మిమ్మల్ని నియమించి పార్టీ ఆఫీస్కి పంపించిన తర్వాత కూడా వారు ఫోన్ కాల్స్ చేసి వీళ్ళందరూ సరైన వారా కాదా ఈ యొక్క బాధ్యతకి అన్నది కూడా వారు కూడా పార్టీ ఆఫీస్ నుంచి వెరిఫై చేయగా రాష్ట్రంలో అత్యధిక శాతం ఆమోదం కలిగిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది రాజమండ్రి సిటీ. వేసేటప్పుడు ఎక్కడా కూడా నావాడున్నాడా లేకపోతే నాకు పడని వాడు ఉన్నాడా అన్నది చూడాల. పార్టీ జెండాని మోస్తే ఎన్ని ఇబ్బందులు పడినా కూడా దించకుండా ఉన్నవాడు ఉన్నాడా లేదా అన్నదే చూశాం. అది చేయడం వల్లనే ఈ రోజున ఎక్కడికక్కడ నియోజకవర్గాల్లోని సర్వే చేసినప్పుడు పాజిటివ్ నెగిటివ్ అని వచ్చే ప్రక్రియలో నెగిటివ్ శాతం ఎంత ఎక్కువ ఉన్నా ఈ నియోజకవర్గంలో చాలా తక్కువలో తక్కువ రావడం కూడా జరిగింది. ఎందుకంటే అందరూ కూడా అందుబాటులో ఉంటున్నారు. క్షేత్రస్థాయిలోని పార్టీ ఇచ్చిన పిలుపు ఏదైనా కానివ్వండి ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. ఇందాకే చెప్పినట్లుగా శాసనసభ్యుడికి నాకు ఇస్తే నాకు పదవి వచ్చింది కదా నేను సరిపెట్టుకుంటానని ఆలోచించలా. ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా, రాష్ట్రంలో ఎక్కువ నామినేటెడ్ పదవులు పడిన నియోజకవర్గం మొట్టమొదటిగా మంగళగిరి. మంగళగిరి తర్వాత అత్యధిక నామినేటెడ్ పదవులు పడిన నియోజకవర్గం రాజమండ్రి సిటీ.